తేదీ ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఈ శ్రీ దాడి వీరభద్రరావు గారి దగ్గరికి మొబైలు యూనియన్ సభ్యులందరం చేరి మొబైల్ మార్వాడి వ్యాపారస్తులు చేసే అన్యాయాన్ని అరికట్టడానికి ప్రయత్నించమని కోరడం జరిగింది.
కాదనడానికి లేదండి. వాళ్ళు వచ్చాక పూర్తిగా రెంట్లు అనేది పెంచేశారండి. మనం ఒక యాభై వేలు ముప్పై వేలు అడ్వాన్స్ ఇస్తామంటే వాళ్ళు లక్ష రెండు లక్షలు అడ్వాన్స్ ఇచ్చి స్థాయికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉందండి పూర్తిగా. మనం ఏంటంటే సోకులు చేస్తాం, వాళ్ళు వ్యాపారం అని పెడతారండి. మనకి వాళ్ళకే తేడా అండి. దానివల్ల ఏంటంటే వాళ్ళ ప్రెజర్ నుంచి పాపం అందరం కూడా చాలా విలువలు. అంటే ఈ రోజు పరిస్థితి ఎలాగైపోయిందంటే ఈ రికార్డింగ్ షాపులు, వాచీ షాపుల పరిస్థితి అంత దిగజారిపోయినంత పరిస్థితికి వచ్చామండి. ఎందుకంటే పూర్తిగా ఉన్న కాడికి మార్కెట్ వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. దానివల్ల ఏంటంటే ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ బాధలు కొంచెం ఇంపార్టెంట్ మా వాళ్ళందరూ కూడా తెలియజేస్తారు సార్. దాని మీద ఒక సలహా మీద ప్రయాణం చేద్దామని మీరు ముందుండి మాకు మీరు ఇలా వెళ్ళండి బాబు అని అంటే మేము దాని.
షాపులందరికీ ఇచ్చేవారు బ్యాగ్తో పట్టుకొచ్చి. మేమేం చేయండి అని అన్నారు. అంటే ఆ వాళ్ళేమో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆఫర్ చేశారని ఆ షాప్ వాళ్ళకి ఇచ్చేశారు. సార్ మేము ఎప్పటి నుంచో మిమ్మల్ని బేస్ చేసుకుని బ్రతుకుతున్నాం కదా, రిపేర్ చేసుకొని, ఇప్పుడు మరి మార్వాడి వాళ్ళకి ఇస్తే వాళ్ళు సర్వీస్ చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది కదా అని నేను ఓనర్ గారితో మాట్లాడాను. వాళ్ళు మీరు చేసే సర్వీస్ వాళ్ళు చేయరు, ఓన్లీ సేల్స్ వరకే నేను ఇచ్చాను, సర్వీస్ అయితే మేము యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పేసి మూడు రోజులు సేల్స్ పెట్టాడు. బోర్డు కూడా ఓన్లీ సేల్స్ అని పెట్టాడు. నాలుగో రోజు నుంచి సర్వీస్ మొదలు పెట్టాడు. అంటే మేము ఒక పదిహేను వందలకి ఇస్తామంటే మనోడు.
తేదీ జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దాడి వీరభద్రరావు గారి ఆధ్వర్యంలో మార్వాడి పెద్దలకు మరియు మొబైల్ యూనియన్ పెద్దలకు జరిపిన సదస్సులో మొబైల్ మార్వాడి వ్యాపారస్తులు ఇకపై సర్వీసింగ్ చేయనని అంగీకరించడం జరిగింది.
తేదీ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున స్వతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ దాడి వీరభద్రరావు గారు మా యూనియన్పై చూపించిన ఆప్యాయతకు నిదర్శనగా మా మాస్టర్ గారికి మేము సమర్పించిన చిరుకానుక. స్థానిక వ్యాపారస్తులపై చూపించిన కృతజ్ఞతకు గౌరవనీయులు శ్రీ దాడి వీరభద్రరావు గారికి మా ధన్యవాదాలు.